Praise the Lord. అందరూ బాగున్నారు కాదు? దేవుడు మహాకృపను బట్టి వేకు జాము మన్నా అనే కార్యక్రమం ద్వారా ప్రతి ఉదయకాలం మిమ్మల్ని ఈ రీతి కలవడానికి ప్రభు ఎంతగానో కృప చూపుతూ ఉన్నారు. మరి ఈరోజు కూడా చక్కని వాగ్దానంతో మీ ముందుకు రావడానికి ప్రభు కృప అనుగ్రహించారు. చిన్న ప్రార్థన చేసుకొని మరి వేకుజాము మన్నా అనే కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. పరిశుద్ధుడ, ప్రేమ కలిగిన తండ్రి, మీకు అనేకమైన వందనాలు. వేకుజాము మన్నా అనే కార్యక్రమం ద్వారా ప్రతి దినము కూడా మీరు ప్రజలకు దగ్గరగా మార్చబడుతూ ఉన్నారు. ఈ దినము యందు కూడా మీ కృపా వాత్సల్యాలతో ఈ కార్యక్రమం నడిపించమని ప్రభు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా. అందరూ బాగున్నారు కాదు? మీరందరూ కూడా బాగున్నారని ప్రభును బట్టి విశ్వాసం నమ్ముతున్నాం. ఈ దినము యందు వాగ్దానం మనం గమనిద్దాం. లూకా సువార్త 7వ అధ్యాయము 50వ వచనం మనం చదివినట్లయితే, నీ విశ్వాసం నిన్ను రక్షించును. దేవుడు స్తోత్రం కలుగును గాక. చాలా గొప్ప మాట దేవుడు పలుకుతూ ఉన్నారు. ఒక మనిషికి దేవుడు సహాయం అందాలన్నా, ఒక మనిషి దేవుని బట్టి గొప్పవాడిగా మార్చబడాలన్నా, ఒక మనిషికున్న బలహీనతల్లోంచి రక్షించబడాలన్నా, కీడులోంచి మనిషి తప్పించబడాలన్నా భగవంతుడు మానవుల్లో చూసేది ఏమిటి అని మనం ఆలోచిస్తే విశ్వాసమే. బైబిల్ అంటుంది, విశ్వాసం లేకుండా దేవుడికి ఇష్టడై ఉండుట అసాధ్యము. అంటే మనిషి దేవుడికి ఇష్టడిగా మారాలి అనుకున్నా, భగవంతుని బట్టి అనేక దేవుళ్ళు చూడాలన్నా, మానవ జీవితంలో దేవుడు చూస్తుంది ఏమిటి అని మనం పరిశీలిస్తే విశ్వాసమేనండి. నీ విశ్వాసము నిన్ను రక్షించును అన్నాడు యేసు ప్రభువారు. నిజమండి ఈ మాట. ఒక దినాన్న 38 సంవత్సరాలు కోనేరు వద్ద ఒక వ్యక్తి పడి ఉన్నాడు. అతని జీవితం మనం బాగా పరిశీలిస్తే నడవలేనివాడు, కదలలేనివాడు.
ఆ కోనేరు వద్ద ఎవరైతే దేవదూతలు వచ్చి ఆ నీటిని కదిలిస్తూ ఉంటాయో, ఎవరైతే ముందుగా కోనేరులో దిగుతారో ఎట్టి వ్యాధి అయినా బాగుపడుతున్న సందర్భం ఉండేది. కానీ తన పరిస్థితి ఎవరూ కూడా అతనికి ఆ కోనేరులో దింపువారు సహకారులు లేరు. అతనికతనుగా నడిచి వెళ్ళే అవకాశం లేదు. రెండు కాలు చచ్చడిపోయి, చేతులు చచ్చడిపోయి, నడుము చచ్చడిపోయింది. ఇటువంటి పరిస్థితుల్లో 38 సంవత్సరాల పాటు అతని జీవితం అలాగే ఉన్నది. ఎక్కడ కూడా పరిస్థితి మార్పు లేదు. ఎక్కడ కూడా తన జీవితంలో ఒక స్థితి మారల. 38 సంవత్సరాల నుంచి అదే బాధతో, అదే రోగముతో, అదే బలహీనతతో, అదే స్థితిలో అతని జీవితం మగ్గిపోతూ ఉంది. ఆ కోనేరు గట్టు మీదే ఎండైనా వానైనా మరి తడిచిపోతూ ముద్దవుతున్న పరిస్థితి. అయితే తన గుండెల్లో ఉన్న విశ్వాసం దేవుడి మీద లేదండి, మనుషుల మీద ఉంది. ఎవరో ఒకరు రాకపోతారా, నన్ను ఈ కోనేరులో దింపకపోతారా, నాకున్న ఈ రోగంలోంచి బయట పడకపోతానని ఆ నమ్మకం బట్టి ఎదురు చూస్తూ ఉన్నాడు 38 సంవత్సరాల నుంచి ఆ వ్యక్తి. ఒక దినాన్న తనకున్న బాధను కనిపెట్టిన ప్రభు తన వద్దకు వచ్చారు. ఏమయ్యా, ఎప్పటి నుంచో నేను చూస్తున్నాను, దాదాపు 38 సంవత్సరాల పాటు నీవు ఇదే రోగంతో ఏడుస్తూ ఉన్నావు, ఇదే జబ్బుతో ఏడుస్తూ ఉన్నావు, ఇదే పరిస్థితుల్లో బాధపడుతూ ఉన్నావు, నీకు స్వస్థపరచబడాలనుకున్నావా అని దేవుడు కోరుతున్నాడు. అప్పుడు మరి దేవుడు పలికిన మాట విన్న అతను తన బాధనంతా కూడా చెప్పుకోవడం ప్రారంభించాడు. అయ్యా, నేను 38 సంవత్సరాలు ఇదే పరిస్థితుల్లో ఇక్కడ ఉండడం జరిగింది. నన్ను ఎవడూ కూడా నన్ను మరి ఈ స్థితి నుంచి విడిపించిన వాడు లేడు. దేవా, నేను నమ్ముతున్నానయ్యా అనగానే అతనిలో ఉన్న విశ్వాసం దేవుడు పలి, నీ విశ్వాసం రక్షించిన కనుక లేచి నడు అనగానే అతని బలమైన విశ్వాసం కలిగిన వాడిగా మరి అక్కడ మనకు కనబడుతూ ఉన్నాడు. బలమైన విశ్వాసం ఎప్పుడైతే ప్రభు వైపు చూశాడో అతనికి 38 సంవత్సరాల నుంచి పనిచేయని కాలు పనిచేయడం ప్రారంభించాయి. 38 సంవత్సరాలు పనిచేయని చేతులు పనిచేయడం ప్రారంభించాయి. వెంటనే తను ఉన్న పరిస్థితుల్లో 38 సంవత్సరాలులో ఉన్న ఆ పరిస్థితి విశ్వసించడం ద్వారా దేవుణ్ణి వెంటనే విడుదల పొందుకున్నాడు. సోదర, ఈరోజు నువ్వు కూడా విశ్వాసంతో దేవుడు నడుస్తూ ఉన్నావు.
ఈరోజు విశ్వాసముతో నీ జీవిత యాత్రలో అడుగులు వేసే వ్యక్తిగా ఉన్నా నీకు కూడా దేవుడు అద్భుతం చేయబోతున్నా. నీ విశ్వాసం రక్షించును అన్న మాట నీ జీవితంలో జరగబోతుంది. వ్యాపారం దేవుని బట్టి బాగా జరుగుద్దనే విశ్వాసంతో వెళ్తున్న నీకు దేవుడు అద్భుతం చేయబోతున్నాడు. అనారోగ్యంలోంచి నా దేవుడు విడిపిస్తాడు అని ఒక నమ్మకంతో నువ్వు వెళ్తుండగా నీకున్న అనారోగ్యం అనే పరిస్థితి విడుదల చేస్తాను. ఈ సంవత్సరం ఈరోజు నా దేవుడు గర్భఫలం తెరుస్తాడు అన్న నీ విశ్వాసం బట్టి దేవుడు ముయ్యబడిన గర్భాన్ని దేవుడు తెరవబోతున్నాడు. ఇదిగో నాకు జీవితంలో నా బిడ్డలు వెలిసెట్టులో ఉంటారు, నా బిడ్డలు బాగుపడతారన్న విశ్వాసం నీకుంది కనుక దేవుడు ఖచ్చితంగా నీ బిడ్డల జీవితం స్థిరపరచబో. ఈ రీతిగా నీ విశ్వాసం బట్టి నువ్వు నడిచే వ్యక్తిగా ఉన్నావు కనుక దేవుడి కృప బట్టి నీ కార్యం చూడబోతున్నావు. అందుకే సోదర, నీ విశ్వాసం రక్షిస్తుంది అనే మాట నీకు ఆధారంగా ఈ ఉదయకాలం దేవుడు ఇవ్వబోతున్నా. ఈరోజు ఎంతో విశ్వాసంతో కొనసాగిన భక్తులు ఈ లోకంలో ఉన్నారు. వారితో పాటు నువ్వు కూడా ఉన్నావని ప్రభు విశ్వాసం. మానవుడికి దేవుడు కొన్న సత్సంబంధం కలిపేది విశ్వాసమేనండి. నమ్మకం లేకుండా దేవుడి చిత్తం ఎలా పొందుకోలేము? మరి విశ్వాసం లేకుండా దేవుడికి ఇష్టలు ఎలాగుండలేమో దేవుడు వాక్యం సెలవిస్తుంది. సోదరా, మరి యేసు ప్రభు వారు పుట్టిన సొంత గడ్డ మీదే ఒక అద్భుత కార్యం కూడా ప్రభు చెయ్యలేకపోయారు అని లేఖనాలు సెలవిస్తూ, ఎందుకు చేయలేకపోయారు? యేసు ప్రభు వారు దేవుడే కదా, శక్తి కలిగిన వాడే కదా. ఎన్నో చోటల గుడ్డు వారిని బాగు చేశాడు, కుంటి వారిని బాగు చేశాడు, మూగవారిని బాగు చేశాడు, మరి చచ్చడిపోయిన జీవితాలు లేవనెత్తాడు, అనేక చనిపోయిన బతికించిన ఈ ప్రభువారు తన సొంత పుట్టిన గడ్డ మీద ఎందుకు అద్భుతమైన కార్యాలు సూచిక చేయలేకపోయాడంటే దేవుడు చేయలేక కాదండి. ఆ ప్రాంతాల్లో ఉన్నవారు యేసయ్యను విశ్వసించలేదు, యేసయ్యను నమ్మలేదు. అందుకే ఒక్క అద్భుత కార్యము కూడా అక్కడ ప్రభు చేయడానికి ఇష్టపడలా. ఈరోజు నీ కుటుంబం దేవుని విశ్వసించి వెళ్తుంది, నీ బిడ్డలు దేవుని నమ్ముతున్నారు, నీ ఫ్యామిలీ, ఎంటర్ ఫ్యామిలీ అంతా కూడా దేవుని నమ్మి అడుగులు వేస్తున్న కుటుంబం కనుక భయపడమాక. నువ్వు అనుకున్న కార్యాలన్నీ నీ విశ్వాసములు జరగబోతున్నాయి. ఈరోజు నీ వాగ్దానం నువ్వు విశ్వసించి వెళ్తున్నావు కనుక నువ్వు అనుకున్నవన్నీ ప్రభు చేయబోతున్నావు, నువ్వు అనుకున్నవన్నీ ప్రభు జరిగించబోతున్నావు, నువ్వు అనుకున్నవన్నీ కూడా నువ్వు అనుభవించబోతున్నావు సోదర. ఇంకెందుకు ఆలస్యం, నాతో పాటు మోకరించి ప్రార్థన చేయండి. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మీకు నీ విశ్వాసం రక్షించిన వాగ్దానం ఈరోజు ఇస్తున్నావు తండ్రి. ఎందరో బిడ్డలు విశ్వాసముతో ఎదురు చూస్తున్నారయ్యా వారి జీవితాల్లో. నైనా సంతానం లేని వారి కొరకు ప్రార్థిస్తున్నాను తండ్రి. వారి విశ్వాసం ఎదురు చూస్తుండగా సంతానం దయచేయండి ప్రభువా. అప్పుల్లో ఉన్న వారు విశ్వాసం ఎదురు చూస్తున్నారు తండ్రి విడుదల కొరకు. వారు విశ్వాసంతో ఉన్నారు కనుక ప్రతి అప్పును కూడా దూరపరచండి తండ్రి.
వ్యాపార లాభం కొరకు విశ్వాసం ఎదురు చూస్తున్నవారు ఉన్నారు తండ్రి. వ్యాపారంలో ప్రభా నీ సహాయం దయచేయండి ప్రభా. ప్రయాణాల్లో అవి రకరకాల ప్రయాణాల్లో ఉన్న వారికి తోడుగా ఉండడం తండ్రి. చదువుకున్న విద్యార్థుల పట్ల నీ కృప చూపించి చక్కన చదువు దయచేయండి. చదువుకుని పూర్తయిన వారికి ఉద్యోగాలు దయచేయండి ప్రభా. చిన్న చిన్న ప్రైవేట్ జాబులు చేసుకున్న వారికి నాయన ప్రమోషన్, ఇంక్రిమెంట్ ఏర్పాటు దయచేయండి ప్రభా తండ్రి. ఆయా రంగాల్లో నైపుణ్యం ఎదురు చూస్తున్న వారికి సహాయం దయచేయండి ప్రభా. వ్యవసాయము, పాడి పంట ఆధారం చేసుకుని వెళ్తున్న బిడ్డలు ఉన్నారు తండ్రి. వారికి నీ సహాయం, పాడి పంటలో సహాయం దయచేయండి ప్రభా. నాయన ఈరోజు ఏ కార్యక్రమాలు అయితే బిడ్డలు ప్రారంభించుకుంటున్నారో, ఆ విదేశీ ప్రయాణం కావచ్చు, నాయన ఇతర ప్రాంత ప్రయాణం కావచ్చు, పాడి పంట కోయడం కావచ్చు, నాయన ఎవరు ఈరోజు ఏ పని ప్రారంభిస్తున్నారో ఆ పనిలో వారికి జయాన్ని కలిగజేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నాయనా నీకు స్తోత్రాలు ప్రభా తండ్రి. ఏ ఒక్కరు కూడా నాయన పని కన్నీటిలో ఉండకుండా నీ కృపచేత నింపండి. ఎవరైతే కార్యక్రమాన్ని వేకుజాము మన్నా అనే కార్యక్రమం చూస్తూ ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో ప్రతి ఒక్కరిని మీ కృపచేత బలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈరోజు పుట్టినరోజు జరుపుకున్న వారికి శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం తండ్రి. వారిని ఆశీర్వదించి, పెళ్లి రోజు తెలియపరుస్తున్నాం, వారిని ఆశీర్వదించండి తండ్రి. ఈ రీతిగా ప్రభా తండ్రి నాయన కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలకు కూడా నీ కృప చూపించండి దేవా. ఈ రీతిగా ప్రతి ఒక్కరిని పేరు పేరున పేరు పేరున దీవించి ఆశీర్వదించమని ప్రభునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. గాడ్ బ్లెస్ నాన్న. ప్రతి ఒక్కరు ప్రతి ఉదయకాలం ప్రత్యేకంగా ప్రార్థన కూడా మీకు అందించబడుతూ ఉంది. మర్చిపోకండి, వేకువజాము మన్నా అనే కార్యక్రమం కేవలం దేవుడు మాట బట్టి, ప్రభు ప్రేరేపణ బట్టి ప్రతి దినం మీ ముందుకు వస్తూ ఎంతో దీవెనకరమైన ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతిరోజు మీరు చూడండి, అనేకులకు సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండి, మా యొక్క YouTube channel YAJ Prayer Ministry Official, ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి అనేకులకు తెలియపరచండి. ఎవరైనా సేవను బలపరిచే ఉద్దేశం ఉంటే సేవకు సపోర్ట్ చేయండి. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాలను బహుగా ఆశీర్వదించును గాక. God bless you, all of you.